ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
ఈ రోజుల్లో మకర రాశి వారికి నాలుగు ఐదు ఆరు ఏడు తేదీలలో వచ్చే సమయ ప్రవాహం మొత్తం శ్రమకు ఫలితం దొరికే దిశగా కదిలిపోతూ ఉండటం కనిపిస్తుంది. ఎందుకంటే గ్రహస్థితి, శని ప్రభావం కొంత గట్టి పాఠాలిచ్చేలా ఉన్నా అదే సమయంలో గురు అనుకూలత మీకు ధైర్యం, పట్టుదల, ఆర్థిక రీబౌండ్ను అందించేలా ఉంటుంది. ఈ కారణంగా ఈనాడు రోజుల్లో మీ పని విషయంలో వచ్చే ఒత్తిడులు ఒకదాని తర్వాత ఒకటి తగ్గుతూ మీకు మంచి పరుగులు అందించగలవు. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న మకర రాశి వారికి మీ పై అధికారులతో మాట్లాడే తీరులో స్పష్టత, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికైతే ఈనాడు రోజుల్లో కొత్త అవకాశాలు కలిసి రావడం వల్ల ముందుగా నిలిచిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాల విషయానికొస్తే మీకు ఈ నాలుగు రోజుల్లో ఆకస్మిక ప్రయాణ అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఆరోగ్యపరంగా చిన్న చిన్న అలసట తప్పదని తెలిసినా పెద్దగా ఇబ్బంది లేదు. కుటుంబ జీవితంలో కొన్ని రోజులు సైలెంటుగా ఉండటం మీకు మంచిదైనప్పుడు మీరే ఆలోచించి చెప్పే మాటలు పెద్ద సమస్యలను నివారించగలవు. ప్రేమికులకు ఈనాడు రోజుల్లో బంధంలో మెదటి అర్థం పెరుగుతుంది. దూరంగా ఉన్నవారికి కలిసే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు పుస్తకాలపై దృష్టి పెరగడం వల్ల కొత్త లక్ష్యాలను చేరుకునే శక్తి వస్తుంది. ధనపరంగా కొన్ని రాయితీలు, చిన్న చిన్న లాభాలు, కొంత కొత్త ఆదాయం వంటి విషయాలు మీకు ఆశలను ఇస్తాయి. ఇంట్లో వృద్ధుల ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. అయినప్పటికీ మీపై ఉండే దృష్టి, నరఘోష నరదిష్టి తక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీ ఆదిదైవం మీకు దీవెనలు ఇస్తూ ఈనాడు రోజుల్లో మీ పథకాలు నెమ్మదిగా విజయం వైపు తీసుకెళ్తుంది. పెండింగ్ పనులు కూడా ఒక్కొక్కటిగా సాఫీగా పూర్తవుతాయి.
గృహం, వృత్తి, ధనం, ఆరోగ్యం అన్నీ ఒకే సరళిలో నడుస్తూ మీకు చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా ఆ ఆటంకాల వెనుక పెద్ద విజయ సంకేతాలు దాగి ఉన్నాయని గ్రహిస్తారు. ఎందుకంటే శని శుభదృష్టి మీ కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వాలని సూచిస్తుంది. ఈ సమయంలో మీరు చేపట్టే మాటలు, మీ నిర్ణయాలు చాలా ప్రభావవంతంగా మారతాయి. కాబట్టి ఈనాడు రోజుల్లో మీరు ఏ పని మొదలుపెడితే దానిపట్ల పూర్తిగా ఓర్పుతో వ్యవహరించడం మంచిది. ఉద్యోగం చేస్తున్నవారు తమ పనిలో ఉన్న అడ్డంకులను దాటేందుకు సహజోగుల సహాయం పొందుతారు. వ్యాపారస్తులకు ముఖ్యంగా ఆరు మరియు ఏడు తేదీల్లో పెద్ద లాభ సూచనలు కనిపిస్తాయి. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉన్నప్పటికీ మధ్యాహ్న సమయంలో కొన్ని మాటల తేడాలు రావచ్చు. ఈ సమయంలో మీ మౌనం మీ బలం అవుతుంది. ఆరోగ్యపరంగా ఈనాడు రోజుల్లో పొట్ట, నడుము, అలసట సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టినా పెద్ద చింత అవసరం లేదు. ప్రేమికులకు మరింత అర్థం కలిగే సమయం ఇది. ఎందుకంటే మీ భాగస్వామి మీ మనసు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. డబ్బు విషయంలో రాబోయే కాలానికి మంచి ప్లాన్ మీకు మంచి మార్పులు తెస్తుంది. అదృష్టం మీపై స్వల్పంగా చిరునవ్వు విసిరిరాని అవకాశాలను కూడా సులభంగా అందేలా చేస్తుంది. ఏదైనా పోటీల్లో, పరీక్షల్లో, చర్చల్లో మీ ఆలోచనల వల్ల మీరు ముందుకు వస్తారు. ఇంట్లో చిన్న చిన్న వాదనలు వచ్చినా ముగింపు మంచి దిశగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి మీద శాంతి ప్రభావం పెరుగుతోంది. పెండింగ్ పనులు ఊహించని రీతిలో పూర్తవటం మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది.
మీ కోరుకున్న ప్రణాళికలు ఒకటి రెండు అడ్డంకులు వచ్చినా చివరికి ఆశించిన ఫలితాన్నిస్తాయి.
ముఖ్యంగా మీకున్న కార్యదీక్ష, పట్టుదల ఈనాడు రోజుల్లో మీకు అన్నింటికంటే పెద్ద బలమవుతుంది. ఉద్యోగంలో పెద్ద మాట్లాడే అవకాశం, పెద్ద వ్యక్తులతో మీ సంభాషణ, మీకున్న ప్రతిభను చూపించే అవకాశం మీ రాశికి ఎదురవుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఆఫర్లు, పాత కస్టమర్లు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా పెద్ద నష్టాలు లేవు. అదనంగా చిన్నా చిన్న లాభాలు సైతం వస్తాయి. ప్రేమ జీవితం మెత్తగా, సున్నితంగా నడుస్తుంది. ఆరోగ్యం విషయానికొస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఇంట్లో చిన్న చిన్న పనులు, పూజలు, శుభకార్యాలు జరగవచ్చు. స్నేహితుల సహకారం మీను మరింత ధైర్యవంతునిగా చేస్తుంది. మీ నిర్ణయాలు సరైన దిశలో ఉన్నాయని మీకు అర్థమవుతుంది. విద్యలో ఉన్నవారికి ఇదే మంచి సమయం. ఏకాగ్రత పెరుగుతుంది. నరదిష్టి ప్రభావం తక్కువగా ఉంటుంది. మీ మనసులో ఉన్న పాత భయం, సందేహాలు పోతాయి. ఈనాడు ఒల్లులో మీ అదృష్టం మెల్లిగా పెరుగుతూ మీకు ఒక మానసిక ఈ రోజుల్లో మకర రాశివారి నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. మానసికంగా గతంలో మీను కొద్దిగా ఇబ్బంది పెట్టిన విషయాలకు ఇప్పుడు పరిష్కారం కనిపిస్తోంది. ఉద్యోగం ఉన్నవారికి కొత్త బాధ్యతలు వచ్చే అవకాశముంది. ఇది మొదట కఠినంగా అనిపించినా చివరికి మీ ప్రతిష్ట పెంచుతుంది. వ్యాపారవేత్తలకు కొన్ని ఒప్పందాలు, లాభసూచనలు, కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించే సమయమిది. కుటుంబ విషయాల్లో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉన్నా నీరు తాగడం, విశ్రాంతి తీసుకోవడం తప్పనిసరి. ప్రేమిక జీవితంలో విశ్వాసం పెరుగుతుంది. మీరే ముందు మాట మాట్లాడితే మీ వెన్నంటి నిలబడే అవకాశం ఎక్కువ. ఇంట్లో చిన్న చిన్న కొనుగోళ్లు, రిపేర్లు జరిగే సూచనలున్నాయి. ఆర్థిక ప్రవాహంలో చిన్న అడ్డంకులు వచ్చినా త్వరగా సర్దుకుంటాయి. ఈనాడు రోజుల్లో మీ అదృష్టం మీకు చెలరేగే విజయం కాకపోయినా స్థిరంగా బలమిచ్చేలా ఉంటుంది. విద్యార్థులు తమ పాత తప్పులు సరిదిద్దుకునే అవకాశం పొందుతారు. అన్నీ నెమ్మదిగా మంచి దిశగా కదిలిపోతాయి. వెలుగు తెస్తుంది.
పనిమీద దృష్టి పెరుగుతుంది. శ్రమకు ఫలితాలొస్తాయి. మీకు ఎవరూ చెప్పకుండా మీరు ముందే సమస్యలను గమనించి వాటిని పరిష్కరించే శక్తి మీలో కనిపిస్తుంది. మీ నిర్ణయాలు ఇతరులకు స్ఫూర్తి కలిగిస్తాయి. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో మీరు అందుకోలేనని భావించిన లాభాలు తిరిగి అందుతాయి. ఇంట్లో పెద్దల సహకారం దక్కుతుంది. ప్రేమ సంబంధాల్లో మంచి అర్థం వస్తుంది. విద్యార్థులకు చదువులో ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్య విషయాల్లో తక్కువ జాగ్రత్త సరిపోతుంది. ఆర్థికంగా ఖర్చులు ఉన్నప్పటికీ వాటితో పాటు చిన్న లాభాలు కూడా వస్తాయి. మీ మనసులో ఉన్న గందరగోళం తగ్గి మీకు స్పష్టత పెరుగుతుంది. ఈనాడు రోజుల్లో మీ అదృష్టం మీకు ఆలోచించిన దారిలో ముందుకు వెళ్లడానికి సహకరిస్తుంది. ఏ పనైనా మీ చేతిలో స్థిరంగా ఎదుగుతుంది. ఈ రోజుల్లో మకర రాశివారి నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో మీ కోరికలు నెమ్మదిగా నిజమవుతాయి. మీ శ్రద్ధ, మీ శ్రమ, మీ ధైర్యం ఈనాడు రోజుల్లో మీకు చాలా మంచి సూచనలు ఇస్తాయి. ఎందుకంటే గ్రహస్థితి మీ రాశికి ఆదరాభిమానాలు ఇస్తూ మీ ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఉద్యోగంలో మీ పనితీరు మెరుగై ఉన్నవారి దృష్టిలో నిలుస్తారు. వ్యాపారంలో ఆఫర్లు, డబ్బు తిరిగి రావడం, చిన్న పెద్ద లాభాలు అన్నీ మీకు ఆశలిస్తాయి. ఇంట్లో ఏ చిన్న తగాదా వచ్చినా అది మీ వల్లే పరిష్కారం అవుతుంది. ఇది కుటుంబ సౌభ్రాత్రం పెంచుతుంది. ఆరోగ్యం కూడా సాధారణంగానే ఉంటుంది. ప్రేమ జీవితంలో మీరింకా దగ్గరవుతారు. విద్యార్థులకు గురువుల సహాయం లభిస్తుంది. ఆర్థిక ఒత్తిడులు తగ్గి మీకు మంచి మార్పులు వస్తాయి. ఈనాడు రోజుల్లో మీరు ప్రారంభించే ఏ పని అయినా ధైర్యంగా, ధైర్యవంతంగా, విజయవంతంగా కొనసాగుతుంది. మీ అదృష్టం మీకు తోడుగా ఉంటుంది మరియు మీ పయనం సాఫీగా ఉంటుంది.